హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బ్లౌజ్ వాళ్ళ మెజర్మెంట్ ఇచ్చి మనకు హైట్ పెంచమన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి, హైట్ పెంచమన్నప్పుడు ఎక్కడెక్కడ పెంచాలి, అదొక చిన్న ట్రిక్ అండి. అంటే పెంచమన్నప్పుడు మనము కొంతమంది మీ హైట్ పైన భుజాల దగ్గర పెంచాలనా, కింద పెంచాలనా, ఎక్కడ పెంచాలని అర్థం కాదు కదా. నేను ఇదైతే మీకోసం చిన్న వీడియో బ్యాక్ పార్ట్ మాత్రం చెప్తాను చూడండి. ఫస్ట్ వాళ్ళ బ్లౌజ్ తీసుకుందాం. వాళ్ళ బ్లౌజ్ ప్రకారం మనకు బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఇచ్చి వాళ్ళు హైట్ ఎక్కువ పెట్టమన్నారు. హైట్ ఎక్కువ పెట్టమన్నప్పుడు వాళ్ళు మళ్ళీ అడగాలి మనం. హైట్ ఎక్కువ పెట్టమన్నప్పుడు నెక్ కూడా నీకు దించాలా, నెక్ కూడా ఈ హైట్ పెంచక ముందు బ్లౌజ్ ఎంత ఉందో అంతే ఉండనా, నెక్ పెంచాలా, నెక్ చిన్న ఉండాలా, నెక్ తగ్గించాలా అని ఒక క్వశ్చన్ అయితే అడగండి వాళ్ళు. ఆ తర్వాత ఏం చేయాలంటే మనం ఫస్ట్ హైట్ ఎంత ఉన్నది హైట్ మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ హైట్ ఎంత ఉంది, బ్లౌజ్ 13 ఇంచులు ఉంది. 13 ఇంచులు పెట్టుకోవాలి. 13 ఇంచులు ప్లస్ పెంచమన్నారు కాబట్టి మనం 1 ఇంచ్ పెంచినాము, ప్లస్ మళ్ళీ మనం 1 ఇంచు కుట్లకు పెట్టుకున్నాం, ముప్పావు ఇంచు కుట్లకు పెట్టుకున్నాం. ఓకే, అయితే దాని మార్క్ అనేది మనం ఇలా టేప్ తోటి పెట్టుకున్నప్పుడు మనకు అస్సలు మెజర్మెంట్ ఎంత వాళ్ళది 13 ఇంచులు ఉంది. మనం కుట్టు పెట్టుకునేది ఎంత, ముప్పావు. అంటే ఇక్కడ 1 హాఫ్ ఇంచు మనం హైట్ పెంచినట్టు ఇక్కడ తెలిసిపోతుంది చూడండి. 11, 13.5 పెట్టుకున్నాం, 14.5కు ఉంది. అంటే మనం ఈ బ్లౌజ్ కంటే మనం ఒక 1 ఇంచ్ అయితే హైట్ పెంచినాం. పెంచాలన్నప్పుడు మార్కు ఫస్ట్ మనం 13 ఇంచులు ఉన్నది మనం 13 ముప్పావు అయితే ఎగ్జాక్ట్గా పైనుంచి లైన్ వేసుకోవాలి. ఇట్లా ఎక్కడ పెంచాలన్నా చెప్పాను కదా, ఈ ట్రిక్ ఇలాగే ఫాలో కండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి అయితే లైన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది ఒక్కటే పాయింట్ కాదు, ఇక్కడ ఇంకా ఎక్కడెక్కడ పెంచాలనో చూపిస్తాను. ఫస్ట్ లైన్ హైట్ పెట్టిన తర్వాత మనం చుట్టుకొలత పెట్టుకుందాం. చుట్టుకొలత కూడా ఈ మధ్య లావ్ అయ్యి పెద్దగా అయినప్పుడు ఇలా ఉంటాయి కదా కుట్లు. ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. మనం ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకొని డాట్లకి ఇక్కడైతే పెడతాం కదా, ఒరిజినల్ ఎంత ఉందో అంత స్టిచ్చింగ్ కుట్లకు 2 ఇంచులు ఎక్కువ ఇలా పెట్టేసుకొని ఒక లైన్ అయితే చేసుకోండి. ఈ లైన్ ఎక్కడి వరకు వస్తుందో చూద్దాం. స్ట్రేట్గా ఒక లైన్ వేద్దాం. స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మనకు షోల్డర్ వాళ్ళది షోల్డర్ ఎంత ఉంది అంటే బ్లౌజ్ని బట్టి షోల్డర్ పెట్టుకోవాలని చెప్పాను. బ్లౌజ్ని బట్టి షోల్డర్ పెట్టుకుందాం. అంటే నెక్ చిన్నగానే తొడిగిండ్రు, నా ఫీటు పెద్దగానే ఉంది, హైట్ కూడా ఎక్కువ లేదు, అంటే నార్మల్గా 14 ఇంచులు ఉంది మనలాగానే. హైట్ ఎంత పెట్టుకుందాం, డీప్ తొడుగుతలేదు కాబట్టి మనం 5.5 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు.
డీప్ తొడుగుతే మనం 5 ఇంచులే పెట్టుకోవాలి. డీప్ లేదు కాబట్టి నెక్ 5.5 ఇంచులు పెట్టుకోవాలి. 5.5 పెట్టినప్పుడు ఇది కూడా మనం 5.25 అట్లా పెట్టుకుందాం. మళ్ళీ మనం 5.25 అయితే ఇక్కడ నేను పెట్టినా కదా, దీనికోసం మీకు క్లియర్గా చెప్తాను. 5.25 పెట్టి మనకి ఆమ్ రౌండ్ వాళ్ళది ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్ చూడండి, అసలు ఏది కరెక్ట్ లేదు. 8.5 ఇంచులు ఉంది. 8.5 ఇంచులు మనకి ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ కూడా చెస్ట్ పాయింట్ ఎంత ఉంటుంది, 9.5, 9.5 చెస్ట్ పాయింట్ ఉందా, ఇది టైట్ ఉంది. ఇదిగోండి 9.5 ఎగ్జాక్ట్గా వచ్చిందంటే 9.5 ఇలా వచ్చేసి ఇది 8.5. అంటే మనకి ఇది 5.5 లెంత్ వస్తుంది. 5.5కి ఈ ఆర్మ్ లూజ్ సరిపోతుంది అన్నట్టు. అంటే ఇక్కడ 5.5, ఇక్కడ 5.5 తీసుకున్నాం. ఇది చిన్న ట్రిక్ ఫాలో అయితే మీకు ఇది ఆర్మ్ లెంత్ గీసుకోవడంలో చాలా ఈజీ అయిపోతుంది. చూడండి 5.5, మళ్ళీ రౌండ్ తీసుకుంటే 8.5 ఎగ్జాక్ట్. ఇలా లైన్ వేసుకో. ఇప్పుడు కింది నుంచి బ్లౌజ్ కొలుస్తాం కదా, వాళ్ళది కొలిసే విధంగా అయితే మనము ఇక్కడ కూడా ఈ ప్రకారంగానే పట్టుకోవాలి. చూడండి కరెక్ట్ వచ్చింది. అంటే ఇది వదిలిపెట్టాలి. హైట్ పెంచినప్పుడు మనకి ఈ ప్లేస్లో హైట్ పెంచినప్పుడు ఇది పెంచాలి, మళ్ళీ ఈ ప్లేస్లో పెంచాలి, కింది నెక్ కూడా పెంచాలి. వాళ్ళ నెక్ డీప్ పెంచమనలేరు అనుకో, నెక్ కూడా మనం ఇలాగే పట్టుకోవాలి. 3 పాయింట్స్ ఉంటాయండి. 3 పాయింట్స్ మనం హైట్ పెంచినప్పుడు 3 పాయింట్స్ పెంచుకుంటే సరిపోతుంది. చూడండి నెక్ కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు షోల్డర్ మనం షోల్డర్ 3 ఇంచుల నుంచి 2.5 ఇంచులు నెక్ ఉంచుదాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే. మనం హైట్ పెంచినప్పుడు ఎక్కడెక్కడ పెంచాలి? ఫస్ట్ పాయింట్ వచ్చి హైట్లో కింద పెంచాలి, నెక్లో కూడా ఇక్కడే పెంచాలి. ఇక్కడ పెంచుకుంటే మనకు అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ పెంచుకుంటే ఏమవుతుంది అంటే నెక్ పెద్దగా అయిపోతుంది, సంకా పెద్దగా అయిపోతుంది. అందుకే కంపల్సరీ హైట్ పెంచినప్పుడు కింద డీప్ కింద పెంచాలి, లెంత్ పెంచాలి. లెంత్ పెంచి దాన్ని ఒక మార్క్ చేసుకొని ఆ ప్లేస్ నుంచి మనం బ్లౌజ్ మెజర్మెంట్ చేస్తే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.